సో తన పవర్ ఏంటో పాకిస్తాన్కు మరోసారి ఇండియా రుచి చూపించింది. ఒక్క సామాన్య పౌరుడికి హాని కలగకుండా, అక్కడి సైనికులను తాకకుండా పాక్ పెంచి పోషిస్తున్న ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది ఇండియన్ ఆర్మీ. పాకిస్తాన్ లోపలికి 100 కిలోమీటర్లు చొచ్చుకెళ్లి దాడి చేసిన భారత్ మా జోలికి వస్తే మీ పని ఖతమేనని స్ట్రాంగ్ మెసేజ్ పంపించింది. ఇది సరిపోతుందా, ఇంకా మా సత్తా ఏంటో చూపించాలా అంటూ సవాల్ విసిరింది భారత్. ఇక తాజా పరిణామాలపై విశ్లేషణ అందించడానికి మనతో పాటు జాయిన్ అయ్యారు ప్రముఖ అనలిస్ట్ పెంటపాటి పుల్లారావు గారు. నమస్తే అండి పుల్లారావు గారు. సో మనం చూస్తున్నాము అంటే రోజు రోజుకి అంటే గంట గంటకు కూడా సినారియో మారిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇటు భారతదేశంలో కూడా అమిత్ షా కావచ్చు, రాజ్నాథ్ కావచ్చు, ప్రధాని మోదీ ఇతర ఉన్నతాధికారులతో త్రివిధ దళాలతో మాట్లాడుతూ డిస్కషన్స్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరోవైపు మనం చూస్తే పాక్లో కూడా సేమ్ సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో ఓవరాల్గా మీకు అంటే భారత్ ఇప్పుడు ఇచ్చినటువంటి ఆపరేషన్ సింధూర్కి కౌంటర్గా పాక్ అటాక్కి దిగేటువంటి ఛాన్సెస్ ఎంతవరకు ఉండొచ్చు? దిగితే పాక్ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
100% ఉంటుంది అని మనం ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయాలి. వాళ్ళు మనకి చెప్పి చేయలేదు. ఇప్పుడు ఉన్న విషయం ఏంటంటే పాకిస్తాన్ మన మీద అటాక్ చేయకపోతే రివెంజ్ అటాక్ ముందరే మాట్లాడుకున్నారు. మన డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్, భారతదేశం డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్ పాకిస్తాన్తో రోజు టచ్లో ఉంటారు. ఎందుకంటే పుకార్లు అయ్యి లేకుండా చేయటానికి. వాళ్ళు ఏమన్నా చెప్పారా? భారతదేశం చాలా జాగ్రత్తగా అటాక్ చేసింది. మన ప్లేన్ల పాకిస్తాన్లోకి వెళ్ళలేదు, సివిలియన్స్ ఎవరిని కొట్టలేదు, మిలిటరీ టార్గెట్స్ ఏం చేయలేదు, ఒక టెర్రరిస్ట్ ఉగ్రవాది సెంటర్స్ని చేశారు. సో దాంతో పాకిస్తాన్ వదిలేస్తారా? నాలాంటి వాడు అనుమానం ఏంటంటే వదిలేస్తే చాలా పెద్ద మార్పు వచ్చేసినట్లు లెక్క. ఈ గత 75 సంవత్సరాలు పాకిస్తాన్ ఎప్పుడూ అలా వదలలేదు, ఏదో తుంట్ర పని చేయటం. కానీ ఈ సమయం బాగోలేదా? ప్రపంచం అంతా వ్యతిరేక అభిప్రాయం ఉన్నారు పాకిస్తాన్ మీద. నిన్న యునైటెడ్ నేషన్స్లో ఐక్యరాజ్య సమితిలో అందరూ ఖండించారు పాకిస్తాన్ని. చైనా కూడా మేము టెర్రరిజంకి ఒప్పుకోమన్నారు. సో ఇదంతా చూస్తే ఏమన్నా ప్రస్తుత పరిస్థితులు బాగోలేదు క్వైట్గా ఉంటారా అంటే వాళ్ళ టెండెన్సీ, వాళ్ళ అలవాటు, వాళ్ళ తీరు ఏదో చేస్తారు. లేకపోతే వాళ్ళ కిరాయిగాళ్ళు కాశ్మీర్లో పారిపోతారు, అక్కడ ఎవరైతే ఉగ్రవాదాన్ని పెంచుతున్నారో షాక్ అవుతారు, ఇవన్నీ ఉన్నాయి. సో నేను తప్పకుండా వాళ్ళ తీరు బట్టి కొద్దిగా ఎక్స్పెక్ట్ చేస్తాను. కానీ మన ప్రభుత్వం చెప్పేది ఏంటంటే అలాంటిది ఏమి ఉండదు, ఎందుకంటే వాళ్ళు చేస్తే మేము ఇంకా ఎక్కువ చేస్తాం, వాళ్ళకి ఏదో అర్థం ఉంటుంది, పెద్ద పెద్ద దేశాలతో మాట్లాడి ఉంటారు మన ప్రభుత్వం, దాని మీద వేరియస్ అష్యూరెన్సెస్ వచ్చుంటాయి, అందువల్ల కాన్ఫిడెంట్గా ఉన్నారు. కానీ జాగ్రత్తలో ఉండాలి, వాళ్ళని ఎప్పుడూ నమ్మకూడదు. 75 సంవత్సరాలు చరిత్ర, 80 సంవత్సరాలు దాదాపు పాకిస్తాన్ చరిత్ర మనం మర్చిపోకూడదు. సో కేర్ఫుల్గా ఉండాలి.
ఇది ఒక ఎఫెక్ట్, దీంతో అయిపోలేదు.
అయితే ఇప్పుడు అసలు
ఇది యుద్ధం, లాస్ట్ యుద్ధం కాదు పాకిస్తాన్తో, ఇది ఒక చిన్న యుద్ధం అంతే. పాకిస్తాన్తో ఇంకా చాలా దూరం వెళ్ళాలి. తర్వాత మీరు అన్న మాటకి ఇంకోటి నేను కలపాలి. పెద్ద షాక్ పాకిస్తాన్కి, సైకలాజికల్ షాక్, బుర్రలో షాక్. ఏప్రిల్ 23 ఎప్పుడైతే ప్రధానమంత్రి Narendra Modi meeting, cabinet meeting తర్వాత గవర్నమెంట్ ఇండస్ జలాల్ని ఒప్పందం మేము బయటకు వచ్చేస్తామన్నారో అది పెద్ద షాక్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ 25 కోట్ల జనం పాకిస్తాన్లో ఎప్పుడూ లోటు లేదు. ఎంత యుద్ధం చేసినా భారతదేశంతో భారతదేశం నుంచి నీరు వస్తుంది, ఎవరు ఆపచేయట్లేదు. వాళ్ళు ఏదో ఆకాశం నుంచి నీరు వస్తుంది మనకి అనుకున్నారు, కానీ భారతదేశం నుంచి కాదు. మన ఏప్రిల్ 23 ఆఫ్ చేసేస్తాం నీరు అని చెప్పగానే అందరికీ మెలకు వచ్చింది. అలాగే భారతదేశంలో కూడా 145 కోట్ల జనానికి ఎంతో తక్కువ మందికి తెలుసు పాకిస్తాన్ మనం ఇచ్చే నీరు మీద బ్రతుకుతుంది. జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి 1960లో పాకిస్తాన్ వెళ్ళి ఒప్పందం సంతకం పెట్టి ఏమన్నాడంటే, ఇది నేను ఎంతో చేస్తానంటే మనం శాంతిగా ఉండాలి, మన జనాలు అందరూ యుద్ధాలు ఉండకూడదు, మేము ఒక మంచి అడుగు తీసుకున్నాం అని పాకిస్తాన్కి చెప్తే అది పాకిస్తాన్ మిస్యూజ్ చేసి అదేదో భారతదేశం పిచ్చోళ్ళు వీక్ పీపుల్ చేశారని అనుకుని ప్రవర్తించింది. అది పెద్ద షాక్ ఉంటుంది, సైకలాజికల్ షాక్. నీరు ఆఫ్ చేస్తాం, డ్యాములు ఖాళీ చేయటం, అవన్నీ రావటం. నరేంద్ర మోడీ ఇంప్రెషన్ ఇమేజ్ ఏంటంటే చెప్పిన పని చేసేస్తాడు, మొండిగా ఉంటాడు, ఇవన్నీ నైసిటీలు ఏం ఉండవు అని వాళ్ళకి తెలుసు. ఒకసారి అది స్టార్ట్ చేసాక ఇంక భారతదేశంలో నీరు ఎవరో ఒకళ్ళు ఆఫ్ చేయటం మొదలు పెడతారు, పాకిస్తాన్కి తీరని ప్రాబ్లమ్స్ వస్తాయని తెలిసి అది కూడా ఒక ఫ్యాక్టర్ అవ్వచ్చు వాళ్ళ మైండ్లో. మనం టూ మచ్గా వెళ్తే పెద్ద రియాక్షన్ వస్తుంది, అది కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇండస్ జలాలు
అలానే పుల్లారావు గారు, ఇప్పుడు మనం చూస్తున్నాం అంటే మనం అక్కడ ఏదైతే పాక్ పైన జరుగుతున్నటువంటి ఈ కాల్పుల్లో ఎక్కడా కూడా కామన్ పబ్లిక్కి ఇంపాక్ట్ అనేది జరగకుండా కేవలం ఉగ్ర స్థావరాలను ఐడెంటిఫై చేసి చాలా క్లీన్గా ఉన్నటువంటి సమాచారంతోనే దాడి చేయడం జరిగింది కదా. సో ఇప్పుడు పాక్ డిఫెన్స్ చేసుకోవడానికి పాయింట్ లేదు కాబట్టి అంటే అంతర్జాతీయ సమాజం ముందు ఒకవేళ తను కనుక రివర్స్ అటాక్ చేసినట్లయితే దీన్ని ఎలా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉండొచ్చు?
రివర్స్ అటాక్ చేస్తే భారతదేశం ఇంకా ఫోర్స్తో వెళ్తారు. వాళ్ళు ఏం అటాక్ చేస్తారు భారతదేశంలో? ఇండియన్ ఆర్మీ ప్లేసెసా, సివిలియన్ ప్లేసెసా, ఇక్కడ ఉగ్రవాది ప్లేసెస్లో ఏం అటాక్ చేస్తారు? ఏం అటాక్ చేసినా తప్పుడు అవుతుంది. మనుషులు చంపుతారా, ఏం చేస్తారు చూడాలి వాళ్ళ రియాక్షన్. వాళ్ళు వదిలేశారు, గాలిపోయింది అనుకుంటే కరెక్ట్ కాదేమో. నేను ఇంకా వాచ్ చేయదు వాళ్ళ రియాక్షన్ ఏంటి. వాళ్ళు చెప్పి చేయరు కదా, ఇవాళ 10 గంటలకు చేస్తామని చేయరు కదా, వాళ్ళు ఏదో యాక్షన్ చేస్తారు. చేశాక ఈ టెన్షన్ పెరుగుతుందా ఒకటి మాత్రం మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, చైనా సిన్సియర్గా ఉంటే టెన్షన్ పెరగదు. పాకిస్తాన్ని ఈ గొడవలు చేయొద్దు, ఈ సమయం కాదు అని చెప్పి ఉంటారు. కాదు వెనకాలండి మీరు గొడవలు చేయండి, ఏదైనా అవ్వచ్చు, యుద్ధంలో భారతదేశాన్ని ఏడిపిస్తూ ఉండాలి అని చేశారంటే పాకిస్తాన్ తప్పకుండా రివెంజ్ అటాక్ చేస్తారు. చైనా ప్రోత్సాహం మీద ఉంటారు, ఇంకే దేశాన్ని లెక్క పెట్టదు. చైనా అంటేనే వాళ్ళకి నమ్మకం, చైనాయే వాళ్ళని పోషిస్తారు. అందువల్ల ఇది ఏం మాట్లాడుకున్నారు పాకిస్తాన్ చైనా మనకు తెలియదు. తర్వాత చైనా భారతదేశం ఏం మాట్లాడుకున్నారు అది మనకు మెల్లిమెల్లిగా తెలుస్తుంది. మాట్లాడుకుని ఉంటారు, భారతదేశం చెప్పుంటారు, మీరు వాళ్ళని సపోర్ట్ చేయండి ఈ విషయంలో, మీకు మాకు సంబంధాలు మళ్ళీ పెంచుకుంటున్నాం, 4 సంవత్సరాల తర్వాత మన యుద్ధ పరిస్థితులను తగ్గామని చెప్తారు.
ఎస్.
తర్వాత చైనా పరిస్థితి కూడా మంచి పోలేదు కాబట్టి దాని మీద కూడా ఆధారపడి ఉంటారు.
పుల్లారావు గారు.